ఓం శ్రీ మాత్రే నమః. జై భవానీలు. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు భవానీలు. అయితే భోగి రోజు చిన్న పిల్లలకి భోగి పళ్ళు పోస్తే ఏమేమి మనకి మంచి జరుగుతాయో చెప్తాను, సరేనా? జై భవానీలు. ఓం స్వధర్మే నిధానం శ్రేయః పరధర్మో భయవహ. పిల్లలకు భోగి పళ్ళు వెయ్యడం వల్ల వారికి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయని, చెడు దృష్టి తొలగిపోతుందని, దక్షిణామూర్తి అనుగ్రహం లభిస్తుందని, జ్ఞానం పెరుగుతుందని నమ్మకం కదా మనందరికీ. అయితే ఈ సాంప్రదాయం పిల్లల మెదడు ఎదుగుదల మరి రోగ నిరోధక శక్తి మెరుగుపరచడంతో పాటు సానుకూల దృక్పథాన్ని పెంపొందిస్తుందని భావిస్తారు. సరేనా భవానీలు? అలాగే ఇది భోగి పండుగలో పిల్లలకు చేసే ఒక ముఖ్యమైన భాగం, గుర్తుపెట్టుకోండి. అయితే భోగి పళ్ళల్లో కలిపే పదార్థాలు చెరుకు ముక్కలు, మరి చల్లని ధాన్యాలు, రేగి పండ్లు, తేలికపాటి సువాసన భరితమైన పూలు కలిపి శిరస్సు మీద జాలు వాలుస్తారు కదా. జాలు వాల్చేటప్పుడు ఈ పాటను పాడుతారు. ఒక్కొక్కటి 2 సార్లు పాడుతారు భవానీ. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. గల్లు గల్లున దమ్మిడీలు, జాలుగారే నేరేడి పళ్ళు. తలతలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. పెద్దల దీవెనలెన్నో పూలై ఉంటాయి. ముద్దులు తీయ తీయని పండ్లయి తలతలపై తలతలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. పసుపు గంధం అరటి పండ్లతో మిసమిసలాడే పట్టు చీర్లతో, మల్లె పువ్వులతో గాజులతో సవ్వడితో ఎత్తున రాలే భోగి పండ్లు అని ఈ పాట చక్కగా పాడుతూ చిన్నపిల్లలకి చక్కగా రేగి పండ్లు వేసుకొని వాళ్ళ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు అనుకూలంగా ఉండాలి అని చక్కగా పెద్దవాళ్ళు భోగిపళ్ళు పోసే సాంప్రదాయాన్ని పెట్టారు. కాబట్టి అందరూ చక్కగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఈరోజు కంపల్సరిగా భోగి పళ్ళు పోసుకొని వాళ్ళకి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలను ఇస్తారని కోరుకుంటున్నాను భవానీలు. సరేనా? జై భవానీ. సర్వే జనా సుఖినో భవంతు. మీ అమ్మ.